మీ కోరిక ఏదైనా సరే ఇక్కడ దేవత తీరుస్తుంది అంటే మీరు నమ్ముతారా? అవును, మీరు విన్నది నిజమే. బెంగుళూరు సిటీ ఉస్కోటు దగ్గరలో కంబలీపురం అనే గ్రామంలో ఉండే కాటేరమ్మ తల్లి ఎంత సత్యమైన తల్లి అంటే తొమ్మిది వారాలు ఇక్కడికి వచ్చి అమ్మవారు పుట్టిన ఈ జోడి మర్రి చెట్ల దగ్గర తొమ్మిది ముడుపులు కట్టి ప్రదక్షిణ చేస్తే మీ కోరిక ఏదైనా సరే ఇట్టే నెరవేరిపోతుంది.
నా మీ పేరేందినా?
నా పేరు రామ్మూర్తి.
మీరు ఎప్పటి నుంచి వస్తారు అన్న ఇక్కడికి?
ఈ నాలుగు వారాల నుంచి వస్తున్నాం ఇక్కడికి.
కోరికలు నెరవేరుతానన్నా?
నెరవేరింది.
అలాగే మద్యానికి బానిసైన వాళ్ళు ఇక్కడ వీళ్ళిచ్చే పసరు తాగితే జీవితంలో మళ్ళీ మద్యం జోలికి వెళ్ళరు. మీరు భూత ప్రేతాల వల్ల పీడించబడుతున్న, నరదిష్టి వల్ల మీకు ఎటువంటి పనులు జరగకపోయినా, మీకుండే రకరకాల సమస్యలు తీరిపోవాలి అంటే ఒకటే పరిష్కారం, మీరు ఈ కాటేరమ్మ తల్లి దగ్గరికి రావటమే. ఈ కాటేరమ్మ తల్లి మహిమ ప్రపంచమంతటా తెలియాలని రెండు వందల యాభై రెండు అడుగుల ప్రత్యంగిరి దేవి విగ్రహాన్ని కూడా కడుతున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు అన్నానికి ఇబ్బంది పడకుండా ఉచిత అన్నదాన కార్యక్రమం నిత్యం జరుగుతూనే ఉంటుంది. మీరు ఈ కాటేరమ్మ తల్లి దగ్గరికి రావాలి అంటే ప్రతి ఐదు నిమిషాలకు ఒక గవర్నమెంట్ బస్సు వస్తూనే ఉంటుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఈ కాటేరమ్మ తల్లి మహిమను ప్రపంచమంతటా తెలిసేలా చాటి చెప్పండి. సరే అయితే ఉంటా మరి.